ఈ లోకంలో మనం జీవించింది డెబ్బై సంవత్సరాలు, మహాబలం అంటే ఎనభై. కానీ చచ్చిపోతాడు, మన చేతిలో చచ్చిపోతాడు. మనిషి చచ్చిపోతాడు కాబట్టి యేసు ప్రభుని నమ్ముకోవాలా. స్తోత్రం గాక. మనిషి చావు చూస్తాడు కాబట్టి యేసుక్రీస్తు ప్రభుని నమ్ముకోవాలి, యేసుని అంగీకరించాలి. సో ఈ మనిషి యేసుక్రీస్తు ప్రభువారిని ఎందుకు నమ్ముకోవాలంటే, ఏదో బయటపోతాం, అప్పులు తీరిపోతే, పిల్లలకి పెళ్ళిళ్ళు అయిపోతే, జబ్బులు పోతే, రోగాలు పోతే, సమస్యలు తీరిపోతే, అఫ్కోర్స్ దేవుడు చేయగలడు. అతి ప్రాముఖ్యం యేసుక్రీస్తు ప్రభు వారిని ఎందుకు నమ్ముకోవాలి తెలుసా? ఈ లోకములో యేసు ప్రభు వారిని చూస్తూ మన పరలోకానికి వెళ్ళడం కోసం, నిత్య రాజ్యానికి వెళ్ళడం కోసం, యేసు రాజ్యానికి వెళ్ళడం కోసం. మన కొరకు కొత్త ఆకాశాన్ని కొత్త భూమిని దేవుడు ఇవ్వబోతున్నాడు. సముద్రం ఉండదు, సూర్యుడు ఉండడు, ఆయనే వెలుగ్గా ఉంటాడు. అలాంటి రాజ్యములో మనం ఉండడం కోసం యేసుక్రీస్తు ప్రభు వారిని నమ్ముకోవాలి. మనిషి ఈ లోకంలో కొంతకాలం డెబ్బై ఎనభై వరకు బతుకుతాడు, ఎంత సంపాదిస్తాడు సంపాదిస్తాడు, తర్వాత బ్రతుకు శూన్యం అనిపిస్తూ ఉంటది. వృద్ధాప్యంలో అనుకుంటాడు ఇంకా బతికేద్దాం బతికేద్దాం అనుకుంటాడు. నా ప్రభు అంటాడు, ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ప్రభు వారినైనా నన్ను నమ్ముకుంటే నువ్వు ఎనభై ఏళ్ళ కోసం చూస్తున్నావు, యుగ యుగాలు బతుకుతానే ఉంటావు, చావు ఉండదు. ఇంక సూర్యుడు ఉండడు, సముద్రం ఉండదు, ఏం ఉండదు. అక్కడ నిత్యము ఆనందమే, సంతోషమే. మీకు విషయం తెలుసా? ఒక సత్యం చెప్తాను, చాలా జాగ్రత్తగా ఉండండి. ఈ లోకంలో మనం ఉంటుండగానే, ఈ భూప్రపంచం మనం ఉంటుండగానే పరలోకం వంటి పరిపాలన మనం అనుభవిస్తాం. వెయ్యేండ్ల పరిపాలన. ఆ వెయ్యేండ్ల పరిపాలన ఒకవేళ ప్రభు వచ్చాడు అనుకోండి, ఆ వెయ్యేండ్ల పరిపాలన మనం ఉన్నాం అనుకోండి, ప్రభు వచ్చినప్పుడు ఆ వెయ్యేండ్ల పరిపాలన మనం ఉంటాం. మనం ఉంటుండగానే మనలో, ఎందుకంటే సాతానుగా దేవుడు బంధించేస్తాడు. సాతానుగా వెయ్యేళ్ళు దేవుడు బంధించేస్తాడు. ఆ వెయ్యేళ్ళు సాతానుడు బంధించబడిన తర్వాత ఏ మాత్రం మరణం ఏలుబడి చేయదు. మనం మరణం ఏలుబడి చేయదు. విషజంతువులు కూడా స్వాజంతువులుగా మారిపోతూ ఉంటాయి. అంటే పరలోకం ఏ విధంగా ఉంటుందో చూపించడం కోసం ఒక చిన్న సిచ్యువేషన్ వెయ్యేండ్ల పరిపాలన భూ ప్రపంచంలో ప్రభు మనకి ఇస్తాడు రానున్న దినాల్లో. అది ఎప్పుడు జరుగుద్ది అంటే, నేను చెప్తాను చాలా జాగ్రత్తగా వినండి. యాంటీ క్రైస్ట్ రెడీ అయిపోవాలి అంటే అంత్యక్రీస్తు రెడీ అయిపోవాలి. ఈ అంత్యక్రీస్తు రెడీ అయిపోవాలంటే ప్రపంచవ్యాప్తంగా ఒకే యూరోపియన్ నాణ్యం కావాలి. ఇప్పుడు మన దేశానికి ఒక నాణ్యం వంద రూపాయి, అమెరికాకి డాలర్ ఉంది. అలా ఉండదు. ప్రపంచ శాంతి స్థాపన ఆల్రెడీ స్థాపించబడిపోయింది. ఇప్పుడు ఆలోచన చేస్తున్నారట, ప్రపంచానికి దేశానికో డాలర్ దేశానికో దేనార్ దేశానికో రూపాయి కాదు, ప్రపంచవ్యాప్తంగా ఒకే నాణ్యం పెట్టుకుందాం అని చెప్పేసి డిసైడ్ చేసుకుంటున్నారట. నా దేవుని వాక్ ఎప్పుడు సత్యమే చెప్తుంది, స్తోత్రులని కాక నిర్ణయానికి వస్తున్నారట. ప్రపంచం మొత్తం ఒకే నాణ్యం ఉంటది. అప్పుడు అంత్యక్రీస్తు పరిపాలన ఈజీగా ఉంటది. ఈ విషయం చెప్పంటారా, సంఘం ఎత్తబడాలంటే అంత్యక్రీస్తు పరిపాలన రావాలంటే ఇజ్రాయెల్ దేశంలో మందిరం కట్టబడాలి, అక్కడ బలి అర్పిస్తూ ఉండాలన్నమాట. ఎప్పుడైతే బలి అర్పించబడుతుందో అంత్యక్రీస్తు వచ్చి ఆ పరిశుద్ధ స్థలంలో నాశనకరమైన ఏ వస్తువులు తీసుకుని వచ్చి కూర్చోబెడతాడు.
అర్థమైందా? నాశనకరమైన ఏ వస్తువుని తీసుకుని వచ్చి కూర్చోబెడతారు. పంది, అది నాశనకరమైన ఏం వస్తువు, దానికి స్థానం లేదు. సో ఒకవేళ అక్కడే ఉండి ఇజ్రాయెల్ దేశంలో ప్రపంచం నడుపుకోవడం చేసుకుని ప్రపంచ పరిపాలన చేస్తే మూడు సంవత్సరాలు, మూడు సంవత్సరాల తర్వాత సంఘం ఎత్తబడిపోద్ది అనమాట. తర్వాత అంతం వస్తుంది. అంతం వచ్చిన తర్వాత మనందరం ఎత్తబడతాం, యేసు రాజ్యాన్ని మనం వెళ్ళిపోతాం. ప్రభు మహిమ కలుగును గాక.